పార్టీ ప్రజల అభిప్రాయం మేరకు నిర్ణయించినటువంటి కబీణ యాదవ్ గారు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది ఈ సందర్భంగా ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ వర్షం నిజం చేస్తా ఉన్నాం ఆ కబీల్ యాదవ్ గారిని నాడు జరిగే ఎన్నికల్లో కూడా గెలిపించండి తెలంగాణలో ప్రజాపాలన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన టీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో జిల్లా స్థానాలు సాధించి ఎమ్మెల్సీ అభ్యర్థి కూడా నిలబెట్టలేనటువంటి పరిస్థితులలో కంటోన్మెంట్ ఉప ఎన్నిక జరిగితే కూడా సిటీ స్థానాన్ని కాదని ప్రజలు అభివృద్ధిని ఆకాంక్షించి కంటోన్మెంట్లో గణనీష్ గారిని గెలిపించినారు జూబ్లీల్స్ ప్రజలు కూడా విజేతతోటి జూబ్్రిల్స్ అభివృద్ధిని ఆకాంక్షించే ప్రతి ఓటరు ఈ ప్రభుత్వ హయాభులో డూబిల్స్ అభివృద్ధి చేయడానికి సంకల్పించే ప్రతి ఒక్కరు కూడా నవ్ఞయాదవ్ చేస్తూ ఉన్నాం మాకు ఆ విశ్వాసం ఉంది అందుకే టీఆర్ఎస్ పార్టీ దృష్టి మరచడానికి అనేకమైనటువంటి ఓట్ స్టోరీ లేదా ఇతరత్ర అంశాలను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది అనేకమైనటువంటి తప్పుడు డిస్కషన్ పబ్లిక్ దృష్టిని మరచడానికి ప్రయత్నం చేస్తూ ఉంది వాళ్ళు పది సంవత్సరాలుగా మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్ గారు హైదరాబాద్లో ఉన్నటువంటి న్యూస్ వర్గానికి ఏం చేసినారో పీసీఆర్ గారి తర్వాత అక్కడ ప్రజలకు ఉన్నది తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఈ రెండు సంవత్సరాల కాలంలో చాలామందికి అక్కడ ఉండబడేటువంటి వారికి అనేక సమస్యలు డ్రైనేజ్ సమస్య కావచ్చు బికింగ్ వాటర్ సమస్య కావచ్చు స్థానికంగా ఉండే అన్ని సమస్యలు పరిష్కరించడంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా అడిగిన వారందరికీ అర్హత లవాలకు రేషన్ సాధించడం కొత్త కుటుంబ సభ్యుల పేర్లు చేర్చడం కన్న బియ్యం చరిత్రలో ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటే రాష్ట్రం ఇవ్వడం మహిళలకు ఉచితంగా బస్ లోపలి ఇవ్వడం మహిళలందరికీ వడ్డీ లేని రుణాలు ఇవ్వడం తెలంగాణ సాధనకు మూల కారణమైనటువంటి నిరుద్యోగ యువతకు దాదాపు అరవై ఐదు ఉద్యోగాలు ఇవ్వడం నిజంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం అందరికీ కూడా ఇండ్లు కూడా ఇచ్చే ప్రక్రియ కొనసాగుతుంది హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా అరవీన్ యాదవ్ గారిని గెలిపియండి నేను ఆ క్యాబినెట్ మొత్తం ముఖ్యమంత్రి గారు జూబిలీస్ ఒక రోల్ మోడల్గా అభివృద్ధి చేస్తాం మనకు అవకాశం ఇవ్వాలని కోరుతా ఉన్నాం అదేవిధంగా ఈ జూబిలీ నియోజకవర్గానికి సంబంధించిన విషయంలో కూడా అనేక అంశాలు ఎన్నికల సందర్భంగా మాట్లాడతాం రాజకీయంగా ఆరోపణలు ప్రత్యారోపణలకు తప్పకుండా జవాబు చెప్తాం నేను మరొక్కసారి పది సంవత్సరాలుగా అటులీస్ కు సంబంధించి అధికారంలో ఉన్న టిఆర్ఎస్ పార్టీ నాటు అక్కడి నుంచి పార్లమెంట్ సభ్యుడిగా ప్రాతినిధ్యమైన కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఏం అభివృద్ధి చేసిండో ఏమి రెండు సంవత్సరాలు ఏం అభివృద్ధి చేసినో చర్చకుంటాం అందుకే నవీన్ యాదవ్ గారిని గెలిపియేయమని మరొకసారి నామినేషన్ సందర్భంగా జూబ్లీస్ అభివృద్ధి కాంక్షించే ప్రతి ఒక్కరిని చేస్తాం నమస్కారం